హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mohitha కథ తరువాతి భాగం తెలుసుకుందాం. మోహిత తరుణ్ణి రఘురామ్ గారి దగ్గరికి పంపిస్తుంది. రఘురామ్ గారు తరుణ్ గురించి తెలుసుకున్న తర్వాత మోహితతో ఇలా అన్నారు. అతని ఆలోచన ధోరణి నిశితమైంది, చాలా ప్రేమనిచ్చే మనసు. I like him. ఈ రోజుల్లో అలాంటి మగపిల్లల్ని చాలా అరుదుగా చూస్తుంటాం. ఏమిటి నేను ఇంతగా చెప్తుంటే నువ్వు ఊ అని కూడా అనడం లేదు అన్నారాయన. వింటున్నాను సార్ అంది. ఓకే, గుడ్ నైట్ అన్నారాయన. మోహిత ఫోన్ పెట్టేసింది. ఫోన్ మీద నుంచి చెయ్యి తీయాలనే మర్చిపోయినట్టుగా అలాగే కూర్చుండిపోయింది. రఘురామ్ గారి దగ్గరకు వెళ్ళాడా? బాధ కరిగిపోయి మోహితకి ఆనందం వెల్లువలా వస్తోంది. రఘురామ్ గారు ఎంత పాజిటివ్గా రిపోర్ట్ ఇచ్చారు. తనకి అనిపించింది నిజమైంది. మోహితకి చాలా ఆనందంగా అనిపిస్తోంది. అంతక్రితం ఆంతర్యం నిండా చిమ్మ చీకట్లు మూసుకుపోయిన వల్ల చెల్లా చెదురైనట్లుగా ఉంది. నిర్ణయించవలసింది నేను, నువ్వు కాదు అన్నాడు తరుణ్. అతను రఘురామ్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఆ వెళ్ళడం అతను తనకి అందమైన పూలగుత్తి తెచ్చి బహుమతి ఇచ్చినట్లుగా ఉంది. తన మాటని లక్ష్యపెట్టాడు. అతనికి సాయం చేయాలనే తన ఆరాటం అర్థం చేసుకుని గౌరవించాడు. మోహితకి చాలా ఆనందంగా అనిపిస్తోంది. అసలు ఇలాంటి మైకం లాంటి ఆనందం ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. మోహిత ఆనందంతో వివసురాలు అవుతున్నట్టుగా రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని కూర్చుంది. ఇంతలో ఫోన్ మోగింది. మళ్ళీ రఘురామ్ గారే అయి ఉంటారు. ఆయన నుంచే ఏదైనా కేసు రిఫర్ చేస్తున్నప్పుడు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఫోన్ చేస్తుంటారు. ఎస్ సార్ అంది. హలో, అవతల నుంచి వేరే కంఠం వినిపించింది. తరుణ్ పట్టలేనంత ఆనందంగా బిగ్గరగా పిలిచింది. Thank you Tarun, thank you very much. ఏమైంది? ఏమైందా? నా మాట నిలిపినందుకు, రఘురామ్ గారి దగ్గరకు వెళ్ళినందుకు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? రెట్టింపు ఆనందంతో చెప్పింది. నువ్వు నన్ను అడగకుండా అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి నన్ను ఎంత ఇబ్బందిలోకి తోసావో తెలుసా? నిజంగా కోపం వచ్చింది. అదే టైంకి నాకు వేరే వాళ్ళతో చాలా ముఖ్యమైన అపాయింట్మెంట్ ఉంది. ఆయన దగ్గరికి వెళితే ఆయన బిజీగా ఉన్నారు. నేను వెళ్ళవలసిన వాళ్ళకి రాలేనని ఫోన్ చేసి అక్కడే వెయిట్ చేశాను. పదమూడు లక్షల కాంట్రాక్ట్ గురించిన డిస్కషన్. ఆయన ఢిల్లీ వెళ్ళిపోయాడు. వచ్చే నెలగాని దొరకడు.
నీ మాట కాదనలేని నా మీద చాలా కోపం వచ్చింది. ఎనీహౌ రఘురామ్ గారు నాకు చాలా నచ్చారు. మేమిద్దరం టీ చేసుకుని తాగాం. నువ్వు బాగా చేశావని చెప్పారాయన అంది. అప్పుడే వచ్చేసిందా రిపోర్టు? సరే గాని నేను ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడుతున్నాను. మద్రాసు వెళ్తున్నాను. మళ్ళీ ఎప్పుడు వచ్చేది మద్రాసు నుంచి ఫోన్ చేస్తాను. తరుణ్! ఒక్కసారిగా అరిచింది మోహిత. ఫోన్ ఎక్కడ పెట్టేస్తాడో అని భయపడినట్టుగా గట్టిగా పట్టుకుంది. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఇప్పుడు వద్దు, ఇంటికి రా. ఆ కంఠంలో స్నేహం, ఆతురత, ఆత్మీయత, అధికారం అన్నీ ఉన్నాయి. నేను వెళుతున్నాను, మద్రాసులో పనుంది. నువ్వు వస్తున్నావా లేదా? మోహి! తరుణ్ ప్లీజ్. మోహి, నాకు పనుంది అతను నచ్చజెప్తున్నట్టుగా అన్నాడు. నేను ఎయిర్పోర్టుకి వచ్చేస్తున్నాను. నువ్వా? ఇప్పుడా? ఇంత రాత్రా? అలాంటి పిచ్చి పనులు చేయకు అతను వారించాడు. నేను వస్తున్నాను. మోహిత ఫోన్ పెట్టేసింది. కారు తీసుకుని ఎయిర్పోర్టుకి వెళుతుంటే మనసంతా ఉద్వేగభరితంగా ఉంది. మధ్యలో కారు టైర్ పంచర్ అయింది. మోహిత స్టెఫ్నీని తీసుకొని ఎక్కించుకుంది. తరుణ్ వెళ్ళిపోయి ఉంటాడు, ప్లేన్ అదృష్టవశాత్తు ఆలస్యమైతే తప్ప. మోహిత స్పీడ్ హెచ్చించింది. అసలు భయం వేయలేదు. కారు ఎయిర్పోర్ట్కి వచ్చి ఆగింది. మోహిత టికెట్ కొనడానికి కౌంటర్ వైపు పరిగెడుతోంది. ఎవరో జబ్బ పట్టుకుని ఆపేశారు. మోహిత వదిలించుకోవడానికి విదిలిస్తూ తిరిగి చూసింది. ఎదురుగా తరుణ్. ఇద్దరూ ఒకరిని ఒకరు క్షణంసేపు చూసుకున్నారు. మోహిత కళ్ళల్లో ఆనందం, ఉద్వేగం పోటీ పడుతున్నాయి. హమ్మయ్య, ప్లేన్ వెళ్ళిపోయిందేమోనని భయపడ్డాను అంది. ప్లేన్ వెళ్ళిపోయింది, పది నిమిషాలు అయింది. వెళ్ళిపోయిందా? మరి నువ్వు అంది. నువ్వు వస్తున్నావని ఫోన్ చేశావు. అతను టైం చూపించాడు. ఇంత రాత్రి మళ్ళీ ఒంటరిగా వెళ్ళాలి. ఇల్లు ఎయిర్పోర్ట్కి ఎంత దూరమో నాకు తెలుసు కదా, నేను వెళ్ళలేకపోయాను అన్నాడు. ఓహ్, thank you అంది. నువ్వు డ్రైవ్ చేస్తున్న కారు బాణంలా రావడం, నువ్వు అందులోంచి దిగి పరిగెత్తడం చూసే అనుకున్నాను నువ్వు ఎంత స్పీడ్తో వచ్చావో అని. Thank you Tarun అంది. ఆయాసం ఇప్పుడే కాస్త తగ్గుతోంది. ఏమిటి ఆ మాట ఇందాకటి నుంచి వింటున్నాను, ఇప్పుడే ఆ మాట నేర్చుకుంటున్నావా అన్నాడు. దాహం వేస్తోంది అంది. పద. ఇద్దరూ టిక్కెట్లు కొనుక్కొని లోపలికి వెళ్ళి కూల్ డ్రింక్స్ తాగి బయటకు వచ్చారు. కారు దగ్గరికి నడుస్తున్నారు. It is a memorable day for me Mohita గాలిలోకి చేతులు ఎత్తుతూ అంది ఉత్సాహంగా. ఎందుకట? మోహిత చూసుకోకుండా ఒక అతనికి ఢీ కొట్టబోతుంటే తరుణ్ నడుం చుట్టూ చేయి వేసి ఇవతలికి లాగాడు. నేను చెప్పను, అది నా రహస్యం.
పోనీ కొన్ని రహస్యాలు వాటంతట అవే బయటపడే రోజొస్తుంది. నువ్వు నన్ను చాలా వర్రీ పెట్టావు తరుణ్ అంది మోహిత అతని వైపు తిరిగి ఆగుతూ. నువ్వు తక్కువ పెట్టావా? ఈ అర్ధరాత్రి ఇలా రావడం ఏమిటి? మందలిస్తూ మోహితాని భుజాలు పట్టి తిప్పుతూ నడిపించాడు. ఏదైనా నువ్వు వెళ్ళలేదు, అది నాకు చాలా సంతోషం. ఆహా, మా అమ్మ చెప్పిన మాట ఎంత నిజం. ఆవిడ అంటుంటే చాదస్తం అని తీసేస్తాను. గంట క్రితం నేను డైనింగ్ టేబుల్ దగ్గర ఇలా మొహం వేలాడేసుకుని కూర్చున్నాను. తల వాల్చి చూపించింది. తరుణ్ నవ్వేశాడు. తర్వాత రఘురామ్ గారి నుంచి ఫోన్ వచ్చింది. నువ్వు వచ్చావని చెప్పారు. అప్పుడు నా తల ఇంకాస్త లేచింది. వంగిపోయిన తల సగం ఎత్తి చూపించింది. అమ్మయ్య, నా మాట తీసి పారేయలేదు. వెళ్ళాడు అనుకున్నాను. చాలా సంతోషం వేసింది. భుజాల మీద భూతంలా కూర్చుని ఉన్న బాధ, అవమానం పోయింది. తర్వాత నువ్వు ఫోన్ చేశావు. అప్పుడు నా తల ఇలా అయింది. మోహిత ముఖం బాగా ఎత్తి ఆకాశంలోకి చూస్తూ అంది. ఆకాశం నిండా నక్షత్రాలు, చందమామ అవే కనిపించాయి. ఆకాశంలో నుంచి ఎగిరి వచ్చినట్టే రయ్యన వచ్చాను. మధ్యలో టైర్ పంచర్ అయింది. గబగబా విప్పేసి వేసుకున్నాను. చూడు, చేతులు కూడా తుడుచుకోలేదు. అరచేతులు అతనికి చూపించింది. అతను చూశాడు. నిజమే, చేతులకి మట్టి అంటి ఉంది. వెంటనే జేబులో నుంచి జేబురుమాలు తీసి ఆ చేతుల్ని తుడిచాడు. మోహిత చేతులు లేత తమలపాకులంత నాజూకుగా ఉన్నాయి. ఆహా, ఈ చేతులని ఇలా తుడిపించుకునే అదృష్టం ఉందని అనుకోలేదు. మోహిత మనసు లోలోపల అనుకుంటోంది. నాకేమైంది, నిషాలో ఉన్నట్లు మాట్లాడేస్తున్నాను. ఎయిర్పోర్ట్లో సందడే లేదు. కార్లు దాదాపుగా లేవు. వారి కారు పక్కనే ఇంకొక కారు ఆగి ఉంది. తరుణ్ మోహిత దగ్గర తాళం చెవులు తీసుకుని కారు డోర్ తెరిచి కూర్చుని స్టార్ట్ చేశాడు. మోహిత అటు తిరిగి వస్తోంది. ఇంతలో పక్క కారులో వాళ్ళు దిగి వచ్చారు. ఒక అతను మోహితాని చేయి పట్టి లాగేశాడు. ఇంకో అతను తరుణ్ ఇది చూసి వస్తుంటే అడ్డుగా వచ్చాడు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.